Hi friends, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు వీడియోలో సమ్మర్లో స్పెషల్గా చేసుకునేటటువంటి ఐస్ క్రీమ్స్ని ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందైతే ఒక మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసుకొని హాఫ్ లీటర్ వరకు కూడా పాలని పోసుకోండి. ఆ తర్వాత వాటిని సిమ్లో పెట్టుకొని చక్కగా కాచుకోవాలి. ఇలా ఇవి పొంగు వచ్చేంత వరకు కూడా గరిటె పెట్టి కలిపెట్టుకుంటూ ఎక్కడ మీగడ కట్టకుండా కాచుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి తీపికి సరిపడినంతగా చక్కెర వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు అంటే పది టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం తీపిగా ఉండాలనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఇది కరిగే లోపల ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్లు పోసుకొని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది మీకు ఏ ఫ్లేవర్ కావాల్సి వస్తే అది తీసుకోవచ్చండి. నేను ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంటున్నాను. ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాను. కేవలం ఈ రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తోటే మనకి నలుగురికి సరిపడా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు మనం పాలలో వేసుకున్నటువంటి పంచదార మొత్తం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఈ కలుపుకున్నటువంటి కస్టర్డ్ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా పోసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి పాలు అనేవి కొంచెం చిక్కపడతాయి. ఈ విధంగా మనం గరిటెతోటి కలిపెట్టుకుంటూ ఉన్నట్లయితే మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా వస్తుంది. చూడండి, మనకి పాలు అనేవి చిక్కబడిపోయాయి. గరిటెతోటి తీస్తూ ఉంటేనే మనకు అర్థమైపోతూ ఉంటుంది. గరిటె మీద ఒక లేయర్ లాగా ఫామ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దించేసేసుకొని ఈ పాలని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఇవి ఇంకొంచెం చిక్కపడతాయండి. ఈ పాలు అనేవి పూర్తిగా చల్లారిపోయేంత వరకు గరిటెతోటి ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండాలండి. మీగడ అనేది అసలు కట్టకూడదు. చల్లారిపోయిన తర్వాత ఇవి ఇంకొంచెం చిక్కబడ్డాయి చూడండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి పోసుకోవాలి. లేదా ఏదైనా కానీ మూత గట్టిగా ఉండే డబ్బా ఒకటి తీసుకుని దాంట్లోకి పోసుకోవచ్చండి. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని నాలుగు నుంచి ఐదు గంటల పాటు ఈ డబ్బాని డీప్ ఫ్రిడ్జ్లో హై టెంపరేచర్ దగ్గర ఫ్రీజ్ చేసుకోవాలి. ఐదు గంటల తర్వాత ఈ బాక్స్ని ఒకసారి బయటికి తీయాలండి. ఇప్పుడు ఈ గడ్డ కట్టిన పాలను మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మరింత స్మూత్గా ఉండటం కోసం ఫ్రెష్ క్రీమ్ని కూడా కొంచెం యాడ్ చేసేసి దీన్ని హై స్పీడ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్రీమ్ని యూజ్ చేయకుండానే చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఎక్కడా గడ్డలు లేకుండా చక్కగా బ్లెండ్ అయిపోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని బాక్స్లో పోసేసుకొని పది నుంచి పన్నెండు గంటల పాటు డీప్లో పెట్టుకోవాలండి. మీకు ఇష్టమైతే దీంట్లోకి ట్యూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. పన్నెండు గంటల తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత చక్కగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ని ఇంట్లోనే చాలా హెల్తీగా ఈజీగా తయారు చేసి పెట్టేసేయచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.